అందరికీ నమస్కారం అండి. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీలో పెను సంచలనం సృష్టించిన హీరో రాజ్ తరుణ్, హీరోయిన్లు లావణ్య, మాల్వీ మల్హోత్రా. వీరి కేసులో రోజుకొక ట్విస్ట్ వెలుగు చూస్తుండగా ఇప్పుడు తాజాగా ఊహించని రీతిలో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. ఇప్పటి వరకు రాజ్ తరుణ్ వర్సెస్ లావణ్యగా కేసు నడుస్తుండగా సంచలన విషయాలు ఆ కేసులో వెలుగు చూశాయి. అయితే రీసెంట్గా మాల్వీ మల్హోత్రా గురించి షాకింగ్ విషయాలు వెలుగు చూడటంతో మరోసారి ఈ కేసు వ్యవహారము ఇండస్ట్రీలో బర్నింగ్ టాపిక్ అయింది. అసలు ఏం జరిగిందో చూద్దాం. మాల్వీ మల్హోత్రాపై ప్రొడ్యూసర్ యోగేష్ తల్లి సంచలన ఆరోపణలు చేశారు. మాల్వీ బండారం మొత్తం యోగేష్ తల్లి బయటపెట్టారు. యోగేష్కి ట్రాప్ చేసి తమ ఆస్తి కాజేసిందని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు ఆమె. ప్రేమ పేరుతో తన కుమారుడి జీవితాన్ని నాశనం చేసిందన్నారు. తప్పుడు కేసుతో యోగేష్ను జైలుకి పంపించిందంటూనే ఆమె ఆరోపించారు. 4 ఏళ్లుగా మాల్వి ఇబ్బంది పెడుతుందంటూ కంటతడి పెట్టారు. కాగా 2020లో ముంబైలో ఉన్నప్పుడు మాల్వీపై యోగేష్ కత్తితో దాడి చేసిన ఘటన అందరికీ గుర్తుండే ఉంటుంది. మాల్వీ పెళ్లికి ఒప్పుకోవట్లేదని దాడి చేశాడంటూ అప్పట్లో వార్తలు గుప్పుమన్నాయి. నాడు జరిగిన అన్ని విషయాలు మీడియా వేదికగా వివరించడంతో పాటు మాల్వీ యోగేష్ కాల్ లిస్టు కూడా యోగేష్ తల్లి బయట పెట్టడంతో ఈ కేసులో మరో ట్విస్ట్ చోటు చేసుకున్నట్లయింది. ఈ సంచలన ఆరోపణలపై ఇంతవరకు రాజ్ తరుణ్ నుంచి కానీ మాల్వీ మల్హోత్రా నుంచి కానీ స్పందన రాలేదు. చూద్దాం మరి ఏం జరుగుతుందో.